పద్యం చెప్పుకుందాం, భావం తెలుసుకుందాం. సమయపాలన భారత సహజ నీతి, సంఘమేళనమందున సరళ రీతి, మలయమారుతలాలన మనకు ఖ్యాతి, విశ్వ కళ్యాణ భావన విమల ప్రీతి. దీని యొక్క భావం ఏంటంటే సమయాన్ని పాటించడం. సమయాన్ని పాటించడం అంటే ఏ సమయానికి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించడం, ఏ సమయానికి ఏం చేయాలో అలా సహజంగా చేయడం. ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జరిగేలాగా సమాజంలోని అన్ని సమూహాలను కూడా సమానమైన పద్ధతిలో కలవడం. అలా కలిసినప్పుడు మలయమారుతమా అన్నంత చల్లని చక్కని సంభాషణతో హాయిగా తీయగా ఆనందంగా మన్నన మర్యాదలను పాటించడం. మొత్తంగా భారతదేశం అంటే విశ్వ కళ్యాణకారకం సుమా అనే జగద్విఖ్యాత గౌరవాన్ని అన్ని కాలాల్లోనూ కూడా నిలబెట్టుకునేలా ప్రవర్తించడమే మన యొక్క భారతీయ జీవన విధానం.
ఇందులోని విషయాలను ఆలకించినందుకు ధన్యవాదాలండి. మీ అమూల్యమైన స్పందనను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియజేయండి.